ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రాత్రి నుంచే ఈ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టు. తెల్లవారేసరికి నీ మనసులో ఉన్న ఒక ప్రశ్నకు సమాధానం నేను చెబుతాను. నీ బాబాని నమ్మి ఇప్పటి నుంచే ఈ క్షణం నుంచే ఈ మంత్రాన్ని చెప్పడం మొదలుపెట్టు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఆ మంత్రం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా, ఎన్నో సమస్యలతో సతమతమవుతుంది కదా. అలాంటప్పుడు నీకైన సమాధానాన్ని నేను నీకు అందిస్తాను. ఇప్పుడే ఈ క్షణమే ఇది విని వెంటనే జపించడం మొదలుపెట్టు, ఈ రాత్రి నుంచే మొదలుపెట్టు అని బాబాగారు అంటున్నారు. మనందరికీ ఎన్నో సమస్యలు, కష్టాలు ఎన్నో ఉంటాయి. ఇంకా కొంతమంది బాబాని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుంటారు, కానీ వాటికి సమాధానం దొరకలేదు అని చెప్పి ఎంతోమంది అయితే అనుకుంటూ ఉంటారు అన్నమాట. మరి బాబాగారు ఇచ్చే ఆ సమాధానం ఏంటో తెలుసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఈ చిన్న మంత్రాన్ని, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు రాత్రి చెప్పుకొని పడుకుంటూ పోండి అన్నమాట. ఇక పొద్దున తెల్లవారేసరికి మీకైనా సమాధానాన్ని తప్పకుండా బాబాగారు మీకు అందిస్తారు. అది ఏ రూపంలోనైనా కావచ్చు, బాబాగారు మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ, లేదంటే మీ రిలేటివ్స్ ద్వారా కానీ, ఎవరి ద్వారా అయినా సరే మీకు తప్పకుండా ఒక మంచి సమాధానాన్ని అయితే అందిస్తారనమాట. అంత శక్తి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న మంత్రానికి అయితే ఉంటుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఓం నమో భగవతే సాయినాథాయ నమః. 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 ఓం నమో భగవతే సాయినాథాయ నమః అన్న ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు రాత్రి, ఇక మీకు అన్ని పనులు అయిపోయాక ఇక ఏ పని లేదు, ఇక పడుకుంటాము అని అనుకున్న సమయంలో ఓం నమో భగవతే సాయినాథాయ నమః అన్న ఈ ఒక్క మంత్రాన్ని మీరు ఒక పది నిమిషాలు కానీ లేదా ఐదు నిమిషాలు కానీ కేటాయించుకొని చెప్పుకోండి. లేదు అంటే ఒక ఇరవై ఒక్క సార్లు కానీ లేదంటే ఐదు సార్లు కానీ చెప్పుకోండి అన్నమాట. ఎలాంటి నియమాలు కూడా అవసరం లేదండి. పీరియడ్స్ సమయంలో ఉన్నా చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిన్నా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. బాబా గారు స్వచ్ఛమైన భక్తి నమ్మకం ఉంటే సరిపోతుంది. ఇక ఎలాంటి నియమాలు మనం పాటించాల్సిన అవసరమే లేదన్నమాట. మనస్ఫూర్తిగా మీరు ఏదైతే బాబాని అడగాలి అనుకుంటున్నారో అది అడిగి దానికోసం సమాధానంగా కోసం ఎదురు చూడండి. తప్పకుండా బాబా గారు మీకు మంచి సలహానైతే అందిస్తారు. ప్రతిరోజు రాత్రి ఈ ఒక్క మంత్రాన్ని చెప్పి పడుకోవడం వల్ల మీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. అలానే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
మీకు నిద్ర పట్టకపోయినా, మీకు అసలు నిద్ర రావడం లేదు, ఏంటి ఎన్ని చేసినా నిద్ర రావడం లేదు అనుకుంటున్నప్పుడు కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మీకు ప్రశాంతంగా ఉంటుంది. నిద్ర కూడా చాలా ప్రశాంతంగా ఉండగలరు. కొంతమందికి పీడ పీడ కలలు వస్తుంటాయని చెప్పి బాధపడుతుంటారు. అలాంటప్పుడు బాబా విభూతిని నుదుట మీద ధరించి ఈ మంత్రాన్ని చెప్పి పడుకోండి అన్నమాట. మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. తప్పకుండా బాబా గారు మీకు స్వప్నంలో దర్శనం అయితే ఇస్తారు. ఈ మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా ఈ రోజు రాత్రి నుంచే మీరు ఫలితాన్ని అయితే అందిస్తారనమాట. మీరు ఎప్పుడు పడుకున్నా సరే పర్వాలేదండి. ఇక లేదు అనుకున్న వాళ్ళు మీరు ఏదైనా పనుల మీద బయట వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కానీ అనుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ వెళ్ళండి, తప్పకుండా మంచిగా అయితే ఉంటుంది. మీరు త్వరగా రిజల్ట్ చూడాలి అని అనుకుంటున్నప్పుడు నమ్మకంతో నమ్మి మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని స్మరిస్తూ అప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే చాలా అంటే చాలా త్వరగా మీకు మంచిగా అయితే ఉంటుందన్నమాట, మంచి ఫలితం వస్తుంది. ఇక్కడే మనం గుర్తుంచుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, బాబా ఎప్పుడూ చెప్తూనే ఉంటారు కదండి, శ్రద్ధ సబూరితో ఉండాలి, అలానే ఎవ్వరికి హాని అనేది చేయకూడదని. మనకు హాని చేసినా కానీ మనం ఇతరుల మంచి కోరితే తప్పకుండా ఆ భగవంతుడు మనకు మంచే చేస్తాడు. కాబట్టి మీరు కోరే కోరిక ఏదైనా సరే ఇతరుల్ని బాధించే విధంగా ఉండకూడదు అన్నమాట. ఒకసారి ఆలోచించి చూడండి, మీ కోరిక ఎంతవరకు న్యాయంగా ఉంది అని చెప్పి ఆలోచించి అప్పుడు మీరు మీ కోరికను బాబాకు చెప్పుకోండి. తప్పకుండా మీకు మంచిగా చాలా త్వరగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. బాబా గారు స్వప్నంలో కనిపించి చెప్పడం కానివచ్చు, లేదంటే ఏదో ఒక రూపంలో రావడం కానీ ఖచ్చితంగా మీ దగ్గరకు అయితే వస్తారు, వచ్చి సమాధానాన్ని అయితే అందిస్తారు. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.